కార్తీక పౌర్ణమి సందర్భంగా మంగినపూడి బీచ్కి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున మంత్రి కొల్లు రవీంద్ర సాగర హారతిచ్చి లాంఛనంగా స్నానాలను ప్రారంభించారు. అనంతరం ఆయన సముద్ర స్నానం చేశారు.
కార్తీక పౌర్ణమి స్నానానికి వచ్చిన భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. సముద్రము పోటు మీద ఉన్నది. దయచేసి అందుబాటులో ఉన్న సహాయం తీసుకోండి.
జారిపోతుంది, ఇదే
మీ విలువైన వస్తువులు, చిన్నపిల్లలు జాగ్రత్త. స్నానం చేస్తున్న వారికి ఏమైనా అవసరమైన యెడల మీకు అందుబాటు.
వారి అప్రమత్తతగా ఉండి స్నానమాచరించవలెను. మీ చిన్న పిల్లలు, విలువైన వస్తువులు జాగ్రత్త. మీకు పరిచయం లేని వ్యక్తులను నమ్మి మీ బ్యాగులు కానీ విలువైన వస్తువులు కానీ అప్పగించవద్దు.
ఈరోజు పవిత్రమైన కార్తీక పౌర్ణమి. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా పౌర్ణమి స్నానాలు ఆచరిస్తూ నదుల్లో, సముద్రాల్లో మరి స్నానాలు ఆచరించి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించుకునే ఒక పవిత్రమైన రోజు ఈరోజు. ప్రతి సంవత్సరం మచిలీపట్నంలో ఉన్నటువంటి మంగినపూడి బీచ్ లో కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షలాది మంది వచ్చి భక్తులు స్నానం ఆచరిస్తూ ఉంటారు. మరి వచ్చే భక్తులకి మరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మరి అర్ధరాత్రి నుంచి, ఎందుకంటే ఇక్కడ పవిత్రమైన పాండురంగ స్వామి దేవాలయం కూడా ఉంది, వారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. నైట్ అంతా కూడా అక్కడ జాగారం చేసుకుని ఇక్కడికి వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. మరి ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా జరిగింది. రోడ్లన్నీ కూడా లైటింగ్ ఏర్పాటు చేయడం, అలాగే బార్కెడింగ్, దాదాపు రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది దాదాపు 500 మంది పైన ఈరోజు పోలీస్ సిబ్బంది ఇక్కడ అటు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు, ఇటు ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఫాల్కాన్ వెహికల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఇక్కడ టోటల్ వ్యవస్థనంతా కూడా మరి పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పడవలు, అదేవిధంగా దాదాపు ఒక 60 మంది పైనే గజ ఈతగాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎవరన్నా ప్రమాదం జరగకుండా అక్కడ కొన్ని రోప్ కూడా పెట్టి ఆ లెవెల్స్, వాటర్ లెవెల్స్ ని బట్టి స్నానాన్ని ఆచరించడానికి కూడా మరి అనుమతించడం కూడా జరుగుతోంది. వచ్చే భక్తులకి మరి జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు మొత్తం కూడా దాదాపు 4-5 రోజుల నుంచి టోటల్ పర్యవేక్షిస్తూ టోటల్ రెవెన్యూ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఫుడ్, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రసాదాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలకి పాలు, దాదాపు 1000 లీటర్ల పాలతో వచ్చిన వారి పిల్లలందరూ కూడా పాలు, ట్యాగింగ్ ఎక్కడ తప్పిపోకుండా ఉండడానికి ట్యాగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మరి ఈ పవిత్ర కార్యక్రమంలో మరి అందరూ భాగస్వాములు అవుతున్నందుకు మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.